Pan India super star Prabhas నటించిన the most awaited movie Kalki two eight nine eight A D. Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సైంటిఫిక్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్గా నటిస్తుంది. అలాగే బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్, కోలీవుడ్ సూపర్ స్టార్ కమల్ హాసన్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అలాగే మరో బ్యూటీ దిశా పటాని ఓ స్పెషల్ సాంగ్లో సందడి చేయనుంది. ఇప్పటికి అన్ని హంగులు పూర్తి చేసుకున్న Kalki two eight nine eight A D cinema June ఇరవై ఏడున రిలీజ్ కానుంది. దీంతో ప్రమోషన్ కార్యక్రమాల్లో చిత్ర బృందం బిజీ బిజీగా ఉంది. ఇందులో భాగంగా సోమవారం జూన్ పది ఈ మూవీ ట్రైలర్ విడుదల కానుంది. ఈ తరుణంలో ట్రైలర్ తీసుకొచ్చే ముందు సినిమాకు సంబంధించి ఓ కొత్త పోస్టర్ను ఆదివారం జూన్ తొమ్మిదిన రిలీజ్ చేశారు మేకర్స్. సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే కొత్త లుక్ను ఆడియన్స్ కు పరిచయం చేసింది. నమ్మకం ఆమెతోనే మొదలవుతుంది అంటూ దీనికి క్యాప్షన్ తీసుకొచ్చింది. అలాగే పోస్టర్లో ప్రతిదీ మారాల్సిందే అని రాసి ఉంది. కాగా Kalki two eight nine eight A D cinema trailer సోమవారం జూన్ పది ఎంపిక చేసిన కొన్ని థియేటర్లలో మాత్రమే ప్రదర్శితం కానుంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ నగరాల్లో ఏ థియేటర్లలో కల్కి ట్రైలర్ ప్లే అవుతుందో లిస్టును కూడా వెల్లడించింది చిత్ర బృందం. ఆయా థియేటర్లలో సోమవారం సాయంత్రం ఆరు గంటలకు ట్రైలర్ స్క్రీనింగ్ ఉంటుందని తెలిపింది. హైదరాబాద్లో కల్కి ట్రైలర్ స్క్రీనింగ్ థియేటర్లు ఇవే: Sandhya seventy M M, R T C cross roads, Konark Dilsukh Nagar, Bhramaramba K P H B, Jyothi R C Puram, Arjun K P H B, Rajyalakshmi Uppal, Bhujanga Jeedimetla, Sairam Malkajgiri, Radhika E C I L, Vyjayanthi Nacharam.